వాక్యంలోకి వెళ్దాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము మొదటి నుండి చూద్దాం.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉండుటకు రుజువునై ఉన్నది.
ఆహా.
దానిని బట్టి ఏ పెద్దలు సాక్ష్యం పొందిరి.
హల్లెలూయా. అందరైనా సాక్ష్యము, సాక్ష్యమనండి. Are you there? You know, నీ ఆత్మీయ జీవితానికి, హల్లెలూయా, నీ ఆత్మీయ జీవిత ఎదుగుదలకి నీకు అద్భుతాలు కావాలి. హల్లెలూయా. అవునా కదా? ఎంతమందికి అర్థమైంది విషయం? ఫర్ your spiritual growth, మన ఆత్మీయ ఎదుగుదలకి మనకేం కావాలట? అద్భుతము కావాలి, సాక్ష్యము కావాలి. అవునా కదా? అయితే దేవుడు ఆయన అద్భుతాలు చేయువాడు. అవునా కదండి? God is a God of miracles. ఆయన అద్భుతాలు చేస్తాడు. ఆయన అద్భుతాలు చేసే దేవుడు. ఆయన ఆది నుండి అద్భుతాలు చేస్తూనే ఉన్నాడు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నాడు, ఆయన ఇంకా మీదట కూడా చేస్తూనే ఉంటాడు. ఆయన అద్భుతాలు ఆపడు. హల్లెలూయా. ఆయన అద్భుతాలు చేస్తూనే ఉంటాడు. Are you there? మళ్ళీ చదవము ఒకసారి మొదటి నుండి.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉండుటకు రుజువునై ఉన్నది.
ఎంతమందికి విశ్వాసం ఉంది? వావ్. You know, నువ్వు చెయ్యెత్తడానికి కారణం ఏంటో తెలుసా? నీకు అద్భుతం జరిగింది. My God, can you clap hands? My God, hallelujah. నువ్వు చెయ్యెత్తడానికి గల కారణం ఏంటంట? నీకు అద్భుతము జరిగిందంట. You saw a miracle. నాకే అద్భుతము జరగలేదు. ఒకవేళ అలాంటి వారి లీస్ట్లో ఇంకా వెతికి వెతికి వెతకంగా ఎవరైనా దొరికి అయినప్పటికీ వాళ్ళు చేయెత్తారంటే దాని అర్థం ఏంటో తెలుసా? వారు ఎవరో జీవితంలో అద్భుతం జరగడం వాళ్ళు చూశారు, అందుకు వాళ్ళు చేయెత్తారు. వాళ్ళకు జరగకపోయినా వాళ్ళకి వాళ్ళు ఎవరో జీవితంలో అద్భుతం జరగడం వాళ్ళు చూసి వాళ్ళు చేయెత్తారు, నాకు విశ్వాసము ఉంది అని. హల్లెలూయా. నేను ఎన్ని అద్భుతాలు చూశాను తెలుసా అండి? I saw many miracles. చాలా అద్భుతాలు చూశాను, చాలా. నా జీవితమే ఒక అద్భుతం. హల్లెలూయా. మీరైనా ప్రార్థించకుండా అద్భుతం అడగకుండా పడుకుంటారేమో, కానీ నేను దేవుణ్ణి అద్భుతం అడగకుండా పడుకోను. హల్లెలూయా. ప్రతిరోజు అడుగుతాను, దేవా నాకు అద్భుతాలు చూపిండు దేవా అని. హల్లెలూయా. My God, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఎంతమందికి విశ్వాసం ఉంది? My God, హల్లెలూయా. చివర్లో మళ్ళీ అడుగుతాను, నువ్వు ఎత్తాలి. ఓకే, మళ్ళీ నీ నీ ఒపీనియన్ మార్చకూడదు. చదుమా.
విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును
విశ్వాసం అనేది అయితే ఎలా చేయొత్తామో తెలుసా? దానికి ఒక నిరీక్షణ ఉందంట. ఓకే, మన విశ్వాసానికి ఒక నిరీక్షణ ఉందంట. నీకు అద్భుతము జరిగింది, అయినా విశ్వాసం ఎందుకుందో తెలుసా నీకు? My God, hallelujah. Are you there? నీకు ఎందుకు విశ్వాసం కావాలో తెలుసా? నువ్వు భూమి మీద ఉన్నావు, నువ్వు ఎక్కడున్నావు? నీకెందుకు ఇంకా విశ్వాసము కావాలో తెలుసా? నీకింకా అద్భుతాలు రావడానికి. Are you there? Are you there? నీకు అర్థమవుతుందా లేదా? నీకు అద్భుతాలు రావడానికి విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాని యొక్క నిజ స్వరూపము.
నిజ స్వరూపమును.
అదే నీ నిజ స్వరూపము లోపల ఒకటి ఉందంట. ఏంటో తెలుసా? నువ్వు చేయతే ప్రతిసారి అనుకుంటున్నావంట, నాకు విశ్వాసం ఉంది, పక్కన ఊరికే నేను అడిగాను, కానీ లోపల ఒక ఆలోచన కొన్నిసార్లు వస్తుందంట, ప్రభువా నాకు రేపు ఉద్యోగం వచ్చును గాక, నాకు విశ్వాసం ఉంది. నేను బయటికి నువ్వు చేయెత్తినా లోపల ఒక ఆలోచన నిన్ను తన్నుతా ఉంటుందంట. ఏంటంట? రేపు నేను కారులో వస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. My God, నాకు ఒక మంచి వ్యాపారం వస్తుంది, నేను ఒక మంచి ఉద్యోగం చేస్తాను, రేపు నేను ప్రవచిస్తాను, రేపు నా ద్వారా అద్భుతాలు జరుగుతాయి, రేపు నా ద్వారా ప్రవచనాలు బయలుదేరతాయి, రేపు నేను ప్రసంగించబోతున్నాను, రేపు నేను వాడబడబోచున్నాను, ఆ రేపు నేమారబా శాఖారబా. My God, హల్లెలూయా. నీ లోపల ఒక గొప్ప నిరీక్షణ ఉందంట. వాక్యం అంటున్నది అది నీ నిజ స్వరూపం అంట. My God, it's a real image of God, what God kept inside of us. దేవుడు మన లోపల పెట్టిన ఒక స్వరూపాన్ని దేవుడు పోల్చుతున్నాడు. దాన్ని నిరీక్షణ అంటున్నాడు, లేదా విశ్వాసం అంటున్నాడు. God is bringing image inside of us. మన లోపల మన లోపల ఒక స్వరూపాన్ని దేవుడు లేపుతున్నాడంట. స్వరూపం, హల్లెలూయా. ఒక స్వరూపాన్ని దేవుడు లేపుతున్నాడంట. అందుకే ఎగ్జామ్కి ప్రిపేర్ అయిన వాడు అనుకుంటాడు, నాకు జాబ్ వస్తుంది, హల్లెలూయా, నేను ఆఫీస్ రూమ్లో కూర్చుంటాను, నాకు మంత్లీ ఇంత శాలరీ రాబోతుంది. ఎక్కడ? ఇంట్లో కూర్చొని రూమ్లో ప్రిపేర్ అవుతున్నాడు, ఇంకా ఎగ్జామ్ రాయలా, హల్లెలూయా. కానీ లోపల ఒక ఇమేజ్ ఫామ్ అవుతా ఉన్నది. ఏంటంట? నేను ఒక ఆఫీస్ రూమ్లో కూర్చోబోతున్నాను, నేను పిలిస్తే ఒక ఇద్దరు పని వాళ్ళు నాతో ఉంటారు, నేనేది అడిగినా ఇస్తాడు, నాకు నెలకింత జీతం రాబోతుంది. లోపల ఒక ఇమేజ్ ఫామ్ అవుతా ఉన్నది. హల్లెలూయా. అర్థమవుతుందా లేదా? లోపల ఒక స్వరూపము ఫామ్ అవుతా ఉన్నది. కానీ ఎక్కడ కూర్చున్నాడు? ఎక్కడ కూర్చున్నాడు? తన ఇంట్లో రూమ్ లో కూర్చొని ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నాడు. కానీ లోపల ఒక ఇమేజ్ ఫామ్ అవుతున్నది, తను సిద్ధపడుతున్న విధానంని బట్టి.
Hallelujah. The preparation of your faith brings image. నీ విశ్వాసములో సిద్ధపాటికి లోపల ఒక స్వరూపాన్ని దేవుడు ఇస్తాడంట నీ లోపల. My God, హల్లెలూయా, హల్లెలూయా. దాని నిజ స్వరూపము అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నవి.
అదృశ్యమైనవి ఉన్నటకు రుజువునై ఉన్నది.
రుజువు అంట, నువ్వు సిద్ధపడుతున్నావు, అదృశ్యమైనవి ఉన్నవని రుజువైనదంట నీ నిరీక్షణకి. చదుమా.
దానిని బట్టి ఏ పెద్దలు సాక్ష్యం పొందిరి.
దాన్ని బట్టి పెద్దలు సాక్ష్యం పొందారట. అయ్యోదే, ఎంతమంది ఇక్కడే ఉన్నారు. దానిని బట్టి పెద్ద పెద్దోళ్ళు సాక్ష్యం పొందారట. బైబిల్లో మనం పెద్దవాళ్ళ హిస్టరీ ఒకవేళ చూస్తే వాళ్ళు సాక్ష్యం పొందారంట. దేన్ని బట్టి అంట? లోపల ఒక ఇమేజ్ వచ్చింది, దేవునితో సహవాసం చేయడాన్ని బట్టి లోపల ఒక స్వరూపం వచ్చింది. వాళ్ళు స్వరూపము రావడమే కాదు, వాళ్ళు సాక్ష్యము కూడా పొందారంట. వాళ్ళు ఏం పొందుకున్నారంట చెప్పాల? ఏం పొందుకున్నారంట? హల్లెలూయా, హల్లెలూయా. అయ్యోదే, ఈ వాక్యం నువ్వు ఊరికే కూర్చొని విన్నాను కాదండి, నువ్వు ఊరికే కూర్చొని విన్నాను కా, నువ్వు you should respond first. కొంచెం నువ్వు వేగముగా ఉండాలి ఈ వాక్యానికి. నేను ఎప్పుడు చెప్తాను, అన్ని వాక్యాలు ఒకేలా ఉండవు. దేవుడు అన్ని వాక్యాలు కొన్నిసార్లు కొన్నిసార్లు మనకు బలమైన ఆహారం పెడతాడంట. కొన్నిసార్లు కొన్నిసార్లు మన విశ్వాసాన్ని లేపాలని ప్రయత్నం చేస్తారంట. కొన్నిసార్లు మన పడిపోయిన జీవితాల్ని బాగు చేస్తారంట. కొన్నిసార్లు మన వాక్యాన్ని బాగు చేస్తారంట. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందండి? కొన్నిసార్లు మనల్నే చల్లారిపోయిన స్థితిని మళ్ళీ లేపి ప్రార్థన చేసేలా చేస్తారంట. ఇప్పుడు మళ్ళీ ప్రార్థన చేసే వానికి మళ్ళీ లేపడం అవసరమా? వాడు ఆల్రెడీ లేచాడు కాబట్టి ఇప్పుడు వాడు ఏం చేయాలా? వాడు ఇప్పుడు పరిగెత్తాలా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నువ్వు చల్లారిపోతే లేచి నిలుచుందువు గాక. ఓ లేచి నిలుచుంటే నాతో పాటు పరిగెత్తుదువు గాక. My God, I my yes. ఈ స్పందన కావాలి వాక్యానికి. ఇలాంటి స్పందన ఇలాంటి వాక్యానికి కావాలా. So that you can become more speed. తద్వారా నువ్వు వేగవంతం అవ్వగలుగుతావు. హల్లెలూయా. పెద్దలు సాక్ష్యము పొందారంట. They got a testimony. వాళ్ళు సాక్ష్యం పొందారంట. దేన్ని బట్టి అంట? లోపల ఒక స్వరూపం వచ్చిందంట. దేవునితో నడవడాన్ని బట్టి లోపల ఒక స్వరూపం వచ్చిందంట. ఆ స్వరూపం ఎలా వచ్చిందో అలా అద్భుతం వాళ్ళ కళ్ళ ముందు జరిగిందంట. హల్లెలూయా. ఈరోజు ఏ స్వరూపము లోపల లేకుంటే దేవుడు ఒక స్వరూపాన్ని నీకు దయచేయును గాక. ఒకవేళ స్వరూపం ఉంటే నిశ్చయముగా నీ స్వరూపానికి తగిన అద్భుతము నీ ముందు కనబడును గాక. ఆ my God, hallelujah, hallelujah, hallelujah.
అర్థమైందా లేదా? అర్థమైందా లేదా? అందుకే దేవుడి దగ్గరకు వచ్చేటప్పుడంట నువ్వు ఆశతో రావాలంట. ఆశ అంటే ఏంటండి? పిల్లల్ని ఎట్టుకో బయటికి తీసుకెళ్తున్నావు, వాళ్ళకు ఒక ఆశ ఉండేది, ఎక్కడికో మా డాడీ తీసుకెళ్తున్నాడు, వచ్చేటప్పుడు బ్యాగ్ నిండా బొమ్మలు పట్టుకొని వస్తాను. My God, హల్లెలూయా. వాళ్ళని ఏది తీసుకెళ్లకుండా రండి, ఇంకోసారి నేను నీతో రమ్మంటే రారు వాళ్ళు. వాళ్ళకి అర్థమైపోయింది నీతో తీసుకెళ్తే వాళ్ళు నువ్వు రిటర్న్ ఎట్లా తీసుకొస్తావో. కానీ ఏదైనా కొనిచ్చి వాళ్ళని ఆడిచ్చి వాళ్ళని సంతోషపెట్టి తీసుకురా, నువ్వు రేపు మళ్ళీ పోదామనగానే అందరికంటే వేగంగా వాళ్ళు ఫస్ట్ రెడీ అయి వచ్చుంటారు. నువ్వు స్వరూపం ఏమీ లేకుండా ఉన్నావనుకో, my God, నిన్ను ఎక్కడికి తీసుకురావాలా? ఫస్ట్ స్వరూపానికి తీసుకురావాలా, మళ్ళీ ఎక్కడ తీసుకురావాలా? అప్పుడు అద్భుతం జరగడానికి తీసుకురావాలా. ఈరోజు పెద్దలు ఎలా సాక్ష్యం పొందారో తెలుసా? దేవుడితో నడవడాన్ని బట్టి వాళ్ళ లోపల ఒక స్వరూపం వచ్చింది. అదే స్వరూపము అద్భుతంగా మారింది. ఆ స్వరూపము సాక్ష్యంగా మారింది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే సంఘానికి చెప్పడం చాలా కష్టంగా మారుతోంది ఈ రోజులలో. Because there is no image. స్వరూపం ఏం లేదు. హల్లెలూయా. No image inside. స్వరూపం ఏం లేదు లోపల. ఎందుకో తెలుసా? ఆశ ఉండాలి కదా. స్వరూపం రావాలంటే ఆశ ఉండాల. అయ్యో దేవుడితో ఎక్కడికో వెళ్తున్నాను ఈరోజు, హల్లెలూయా, అన్నయ్య ఏం వాక్యం చెప్తాడో, ఏ ప్రవచనం మాట్లాడతాడో, దేవుడు ఏ అద్భుతము చేస్తాడో. My God, హల్లెలూయా. అలసిపోయారంట కొంతమంది, ప్రార్థన చేసి అలసిపోయారు. సోమరితనం, నిర్లక్ష్యము దేవుడి సన్నిధిలో, ఆశ ఏమీ లేదు. పెద్ద పెద్ద వాళ్ళు సాక్ష్యాలు పొందారంటండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీ జీవితాన్ని అద్భుతముగా మార్చునుగాక. ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొడదామండి. Are you there? Are you there? హల్లెలూయా. ప్రభువా చెప్పండి, ప్రభువా, బిగ్గరగా చేతులెత్తి నీ నిర్లక్ష్యం పారిపోవాలి ఈరోజు. హల్లెలూయా. చెప్పండి, ప్రభువా నా జీవితాన్ని అద్భుతంగా మార్చే,
జీవితాన్ని అద్భుతంగా మార్చు,
నా చేతులను అద్భుతంగా మార్చే, నా స్వరము అద్భుతంగా మార్చు, నా కాళ్ళని అద్భుతంగా మార్చు, నా వస్త్రాలని అద్భుతంగా మార్చు.
చేతులను అద్భుతంగా మార్చు, అద్భుతంగా మార్చు, అద్భుతంగా మార్చు.
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పెద్దలు సాక్ష్యము పొందిరి అనుందని. They got a hope. వారికి దేవుని మీద వచ్చిన నిరీక్షణకి వారికి సాక్ష్యములు రావడం మొదలయ్యాయంట. అద్భుతాలు జరగడం మొదలైందంట. వారికి అర్థం కాల, ఎన్ని రోజులు ఇదే దేవుని ఆరాధించాము, ఇన్ని రోజులు ఇదే దేవుడితో నడిచాము, ఇన్ని రోజులు ఇదే దేవుడికి ప్రార్థన చేశాము, కానీ ఇప్పుడు ఏమో జరిగింది, సాక్ష్యాలు రావడం మొదలయ్యాయి, అద్భుతాలు జరగడం మొదలయ్యాయి. ఇన్ని రోజులు అలా లేను, ఇప్పుడు దేవుడు నా జీవితాన్ని మార్చేశాడు. My God, ఇప్పుడు నుండి దేవుడు నీ జీవితంలో సాక్ష్యములు అధికముగా దయచేయునుగాక. హల్లెలూయా. అధికముగా సాక్ష్యములొచ్చునుగాక, అధికముగా అద్భుతాలు జరుగునుగాక. హల్లెలూయా. చదువుమా. ప్రపంచములు
ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడెడు పదార్థముల చేత
ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియో. You know the word is telling, be wise. కొంచెం తెలివిగా ఉండడానికి ప్రయత్నము చేయండి. దేవుని వాక్యము వలన ప్రపంచములు నిర్మాణమైనవంట. ఎలా నిర్మాణమైనవంట? దేవుని వాక్యము వలన నిర్మాణమైనవంట. మీకు తెలుసు, ఒక చిన్న సీక్రెట్ చెప్తాను. దేవుడు సారానుతో మాట్లాడతాడు, సారా నీకు గర్భము తెరుస్తాను అని. తెలుసని నేను చాలాసార్లు చెప్పాను, వాక్యంలో రాయబడింది. దేవుడు అబ్రహాము ఇంటికి వెళ్తాడంట. ఇంటికి వెళ్తే శారా నవ్వుతుందంట. తెలుసా? ఎంతమంది తెలుసు? అది చూపెట్టాలా మళ్ళీ? తెలుసా? తెలుసు కదండి. శారా నవ్విందంట. ఎందుకు నవ్విందని తెలుసా? ఆమెకు అప్పటికే వయసు అయిపోయింది. అబ్రహాము దాదాపు వందేళ్ళకి వచ్చాడు, సారా తొంభై ఏళ్ళకి వచ్చేసింది. ఆమె నవ్విందంట. దేవుడు ఏమంటాడు తెలుసా? ఆమెతో ఒక చక్కని మాట అంటాడు, మరుసటి ఏట అంటే వచ్చే సంవత్సరములో, అంటే సంవత్సరము లోపు నీ గర్భము తెరబడుతుందని ఎప్పుడు చెప్తాడో తెలుసా? ఆమెకు తొంభై ఏండ్లప్పుడు చెప్తాడు దేవుడు. ఆమె నవ్విందంట. కానీ దేవుడు తనను దర్శించి వెళ్ళిన తర్వాత దేవుడు ఎప్పుడు చెప్పాడు? వచ్చే సంవత్సరం లోపే నీ గర్భము తెరబడుతుంది అని చెప్పాడు. అర్థమైందా లేదా? సంవత్సరము లోపంటే ఆమె గర్భం ఎప్పుడు తెరవబడాలా? ఒక మూడు నెలల తర్వాత తెరవబడాలా లేదా? ఆ మూడు నెలల తర్వాత తెరవబడాలా? మళ్ళా తొమ్మిదో నెలకి ఆమె తొమ్మిది నెలల తర్వాత గర్భము ఒక కుమారుని కనాలా. అర్థమైందా? అంటే ఈ మూడు నెలల లోపే మృతతుల్యమైన శరీరం బాగైపోయింది. మూడు నెలల తొంభై ఏండ్ల స్త్రీ, my God, నేను చెప్పను ఇంకా, ఒక యవనస్తురాల్లా మారిపోయింది. హల్లెలూయా. ఆ మీ చప్పట్లు సరిపోట్లే, అందుకే అద్భుతము. My God, hallelujah, hallelujah. Are you there? దేవుడు అంటున్నాడు, ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవి.
నువ్వు వాక్యానికి వినడానికి నీ చెవులు దురదగా ఉంటే నీ ఇల్లు కట్టుకోవడానికి వాక్యమే నీకు కావాలా తెలుసా? అర్థమైందా? My brother, if you want to be constructed, నువ్వు కట్టబడడానికి. సారా శరీరం మూడు నెలల బాగిపోయింది. ఏండ్ల తరబడి ఎదురు చూసిన శరీరం మూడే నెలలలో బాగైపోయిందండి. Three months of time, imagine. మృతతుల్యమైపోయిందంట వాక్యం సెలవిస్తుంది. కానీ ఎలా అద్భుతం జరగాల? ఆమె గర్భము ధరించాలంటే మూడు నెలల బాగైపోవాలా? బాగైందా లేదా? ఆ నీకు అద్భుతము జరుగునుగాక, నీకు అద్భుతము జరుగునుగాక, ఓ నీకు అద్భుతము జరుగునుగాక, నువ్వు కట్టబడుటకు అద్భుతము జరుగునుగాక. అందుకే ఎలా ఉండాలంట? ఇలా ఎదురు చూడాలంట, ఆశతో ఎదురు చూడాలంట, కళ్ళు పెద్దగా తీసుకొని ఎదురు చూడాలంట. My God, my God, హల్లెలూయా. అందుకే చర్చిలో కొంచెం మంచి ఫ్రెండ్స్ని వెతుక్కోండి. ఎవరైతే బాగా ఆశతో ఉంటారో, అన్న ఏం చెప్తాడా, ఏం ప్రవచనం వస్తుందా, ఆశతో ఎదురు చూడాల, ఆశతో ఉండాలని మనసు. లోపలకి ఇమేజ్ రావాల. లోపల పోయిన వారం అద్భుతం జరిగింది, ఈ వారం ఎందుకులే దేవుడు ఈ వారం వేరే వాళ్ళకి ఇస్తాడు. My God, నువ్వు చల్లారిపోతున్నావు, జాగ్రత్త. హల్లెలూయా, హల్లెలూయా. మంచి జాబ్ వచ్చింది, ఇంకా చాలు ప్రభు, ఆ కూర్చున్నాను అయిపోయింది. My God, జాగ్రత్త, చల్లారిపోకు, చల్లారిపోకు. ఇప్పుడే స్టార్ట్ అయింది నీ బండి, నీ బైక్ ఇప్పుడే స్టార్ట్ అయింది, నువ్వు ఇంకా ముందుకెళ్ళాలా. నీ సాక్ష్యములు బుక్కులో రాస్తూ ఉండాలా, నీ అద్భుతాలు నువ్వు లెక్క పెట్టుకుంటూనే ఉండాలా. ఆగిపోవాలా? నువ్వు ఆగిపోవాలా ఎక్కడన్నా? ఆగిపోకూడదు, నువ్వు ఆగిపోకూడదు, నువ్వు ఆగడానికి వీల్లేదు. వాక్యం సెలవిస్తుంది, దేవుని వాక్యం వలన ప్రపంచములో నిర్మాణములైనవని దీనిని బట్టి మనకు తెలుస్తుంది. పెద్దలు కూడా దాన్ని బట్టే సాక్ష్యం పొందారు. వాక్యము రాగానే ఒక్కొక్క వాక్యమును తీసుకొని నువ్వు పెద్ద ఇల్లు కట్టుకోవాలా. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఒక్కొక్క వాక్యాన్ని తీసుకొని నీ పడిపోయిన జీవితాన్ని నువ్వు కట్టుకోవాలా. నువ్వు అనుకోవాలా, పోయిన నెల, పోయిన సంవత్సరం నేను ఇలా పడిపోయిన స్థితిలో ఉన్నాను, ఎవరు రాలా, ఎలా నిలబడాలో తెలీదు, ఎలా ఎదగాలో తెలీదు, ఎలా తరబడి దేవునితో నడుస్తున్నాను. ఇలాంటి వాక్యము కానీ ఇలాంటి ఆలోచనలు కానీ ఎప్పుడూ నా మనసులోకి నా మదిలోకి రాలా. కానీ ఇప్పుడు ఎందుకు రావడం మొదలైందో తెలుసా? దేవుడు నీ లోపల ఒక స్వరూపాన్ని తెస్తున్నాడు.
అదే స్వరూపాన్ని బయటికి కూడా తేవాలని ప్రయత్నిస్తున్నాడు. అదే అద్భుతాన్ని బయట కూడా చూపెట్టాలని ప్రయత్నము చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. My God. ఏమొస్తుందండి? నువ్వు చల్లారిపోయి నువ్వు సోమరిగా ఉండి దేవుణ్ణి విడిచిపెడితే నీకేం దొరుకుతుందండి? అపవాది నీ సమయాన్ని దొంగలిస్తుంది, నీ జ్ఞానాన్ని దొంగిలించాలనుకుంటుంది, నీ అభిషేకాన్ని దొంగలించాలనుకుంటుంది, నీ లోపల వాక్యాన్ని దొంగిలించాలనుకుంటుంది. ఏం మిగులుద్దండి నీ లోపల? దేన్ని పట్టుకొని నువ్వు దేవుడితో నడవగలుగుతావు? హల్లెలూయా, హల్లెలూయా. దేన్ని పట్టుకొని నడవగలుగుతావు చెప్పు? ఒకసారి ఒకసారి ఆలోచించు. నీ దగ్గర ఉన్న డబ్బు పోయిందనుకో, దేన్ని పట్టుకొని నిలబడగలుగుతావు? హల్లెలూయా. ప్రపంచములో దేవుని వాక్యం వలన నిర్మాణమైనవంట. దేవుని వాక్యం వలన నిర్మాణమైనవంట. ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఏంటో తెలుసా? వాక్యము నీ దగ్గరికి వస్తున్న వెంటనే నువ్వు కట్టుకోవడం మొదలు పెట్టాలి. అయ్యో నీ ఎంటన్నా నా పరిస్థితి ఎప్పుడో వెనకబడిపోయినన్నా, ఐదు సంవత్సరాలు అవుతుందన్నా, మూడు నెలల సారా బాగైందన్నా, మూడు నెలల తర్వాత గర్భము ధరించిందన్నా. హల్లెలూయా, my God. కొంతమంది అంటారు అవును కరెక్టే నువ్వు చెప్పేది. నేనంటాను ఏ శుద్ధ తప్పు, నీతో ఉన్న నేను వెళ్ళిపోతాను. My God, I don't talk with you kind of people. My God. Hallelujah, hallelujah. ఎప్పుడు ఎవరైనా సమస్య చెబితే అవును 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 అనకండి, అలా అనకండి. ప్రార్థించి పరిస్థితులను మార్చే స్థాయికి వెళ్ళు. ప్రార్థించి పరిస్థితిని జయించే స్థాయికి వెళ్ళు. హల్లెలూయా, my God, హల్లెలూయా. ప్రార్థించి అద్భుతాలను చూసే అడుగులు వేయి, నీ అడుగులో ముందుకేయి. వాక్యం సెలవిస్తుంది, ప్రపంచములో దేవుని వాక్యం వలన నిర్మాణమైనవని, అందును బట్టి దృశ్యమైనవి
దృశ్యమైనవి కనబడెడు పదార్థముల చేత
దృశ్యమైనవి
కనబడెడు పదార్థముల చే నిర్మింపబడలేదనియు
దృశ్యమైనవి కనబడే పదార్థముల చేత నిర్మింపబడలే అంటే ఏంటండి?
విశ్వాసము చేత గ్రహించుచు గ్రహించుకొనుచున్నాం.
ఆ my God, my God, హల్లెలూయా. దృశ్యమైందంట, కనబడే పదార్థముల చేత నిర్మింపబడలేదు. భూమిని ఎవరు కట్టారంటే ఏం చెప్తావండి? చెప్పాలా? గాలి ఎక్కడి నుంచి వస్తుందంటే ఏం చెప్తావు? మేము ఫ్యాన్ పెట్టాము అందుకే గాలి వస్తుంది, మేము మంచిగా శ్వాస తీసుకుంటున్నామని చెప్తావా? భూమిని ఎవరు కట్టారంటే ఎవరు ఏం చెప్తావండి? హల్లెలూయా, హల్లెలూయా. దృశ్యమైనది కనబడే పదార్థముల చేత నిర్మించబడలేదంట. దానిని బట్టి విశ్వాసం అనేది ఎంత గొప్పదో మనకు అర్థమవుతుందంటండి.
విశ్వాసం అనేది ఎంత గొప్పదో మనకు అర్థమవుతుందంట. ఈరోజు మనం అర్థం చేసుకోవాలా, విశ్వాసం అనేది ఎంత గొప్పది. హల్లెలూయా. నీ ఆశను చంపుకోవడానికి వీల్లేదు, నీ ఆలోచనలను చల్లార్చుకోవడానికి వీల్లేదు. దేవుడు అద్భుతాలు చేయవాడు. ప్రతిరోజు ప్రార్థన చేయాలంట. దేవా నాకు ఈరోజు ఏ అద్భుతము చేస్తావు, ఈరోజు నాకు అద్భుతాలు చేయండి అయ్యా, నా ఆత్మీయ జీవితము ఎదగాలయ్యా, నేను ఎదగాలయ్యా, నాకు అద్భుతాలు చేయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యోదే చూద్దాం వాక్యం, కీర్తనలు ముప్పై మూడో అధ్యాయము తొమ్మిదవ వచనము.
ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయెను.
ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయను, ఆయన ఆజ్ఞాపింపగానే.
ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను.
My God, hallelujah. You know, a certain level, ఒక స్థాయికి మనము చేరగలుగుతామంట. ఎటువంటి స్థాయో తెలుసా? దేవుడు ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమే అది జరిగిందంటండి. ఒక ఒక అడుగు వెనక్క జరగల, ఒక అడుగు ముందు జరగల, ఆయన ఏదైతే చెప్పాడో అలాగే జరిగిందంట. యోహాను సువార్తలో నాలుగో అధ్యాయంలో ఒక అద్భుతం ఉంటుందండి. ఏంటో తెలుసండి? దేవుడు ఒక వ్యక్తిని బాగు చేస్తాడు. బాగు చేస్తే ఆ తండ్రి అడుగుతాడు, ఒకసారి చదువుమా యోహాను సువార్త నాలుగో అధ్యాయము నలభై ఎనిమిది నుండి చదువుమా.
యేసు యూదయ నుండి గలిలయకు వచ్చెనని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావసిద్ధమై ఉండెను గనుక
నా కుమారుడు బాలుడయ్యా,
ఆయన వచ్చి అతని స్వస్థపరచవలెనని వేడుకొనెను.
స్వస్థపరచమని అడిగాడంట.
యేసు సూచక క్రియలను మహత్కార్యములను చూడక చూడకంటే మీరెంత మాత్రము నమ్మరని అతనితో చెప్పెను.
My God. ఇప్పుడు చేయొత్తండి, ఎంతమందికి విశ్వాసం ఉంది? ఏమన్నాడు తెలుసా? అద్భుతాలు చూడకపోతే నువ్వు నమ్మలేవంట దేవుణ్ణి. ఇక్కడ చేయెత్తుతావు, ఇంటికాడ ఎత్తాలి నువ్వు. అసలు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఎత్తాలా, ఎవరితో ఎవరైనా సమస్య చెప్పేటప్పుడు అప్పుడు ఎత్తాలా? ఒక మాట ఇంతసేపు చెప్పావు, నేను ఒక మాట చెప్తాను, దేవుడు అద్భుతాలు చేస్తాను నీకు తెలుసా? My God, my God, hallelujah. అప్పుడు ఎత్తాలి నువ్వు చెయ్యి, గంట సేపు విను, అవునవును అవును అనకు. ఒక్క మాట చెప్తాను, నా దేవుడు అద్భుతాలు చేస్తాడు. నయమాను కుష్ఠిరోగంటండి. అక్కడ చిన్న కుమార్తె ఉందంట. రోజు కుష్ఠరోగిని చూసి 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 చూసి, ఇటు చూడండి, రోగి కుష్ఠి రోగిని చూసి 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 అందంట, యా ఇక్కడ ఉండకు, నువ్వు వెళ్ళి నా యజమానుని దగ్గరుండు. ఎవరో తెలుసా? ఆయన ఒక ప్రవక్త, ఆయన దగ్గర నువ్వు స్వస్థత పొందుతావు, నువ్వు అక్కడ ఉండన్నదంట. నువ్వు స్వస్థత పొందుతావు, ఆయన దగ్గరికి వెళ్ళు అందంటండి.
My God, నీ మాటలు మారిపోవాలా, నీ జనరేషన్ నీ గురించి చెప్పుకోవాలా, నీకెంత విశ్వాసమో నీ పిల్లలు చెప్పుకోవాలా. హల్లెలూయా, హల్లెలూయా. నేను చిన్నప్పుడు కొంతమంది గురించి వినేవాడినండి. ఒక ఆయన ఉండే, ఆయన ఎవరొచ్చినా వాక్యం చెప్పేటోడంటండి. కూరగాయలోడు వచ్చినా ఎవరు బండి ఎవరు దొరికినా ఆయనకు వాక్యం చెప్పేటోడంట. ఒక రెండే నిమిషాలు కూరగాయలు కొని మళ్ళీ ఆపి వాక్యం చెప్పేటోడంట. My God, నువ్వు దేవునితో ఎదిగితే నువ్వు దాచుకోలేనంతగా నీ హృదయములో విశ్వాసం నింపబడుతుంది. ఎప్పుడో అడిగితే చేయెత్తడం కాదు, ఎప్పుడు ఎత్తుతూనే ఉంటావు. My God, ఒక్క మాట చెప్తా, దేవుడు అద్భుతాలు చేస్తాడు, నువ్వు నమ్ముతావా? My God, హల్లెలూయా. నా దేవుడు అద్భుతాలు చేస్తాడు, నువ్వు నమ్మేంత దమ్ముందా నీ లోపల? ప్రార్థన చేసి ముగించుకున్నాం. తలలు వంచుదాం. నీ శరీరంలో ఎక్కడ బలహీనంగా ఉందా నువ్వు చేపెట్టుకొని నేను ప్రార్థన చేస్తాను. దేవుడు నిన్ను స్వస్థపరచువాడు ఆయన. హల్లెలూయా. ప్రభువా, నీకు మహిమ, నీకు ఘనత చెల్లిస్తున్నాను. నీకు మహిమ ప్రభువా, నీకే మహిమ ప్రభువా, నీకే ఘనత అయా. నీకు స్తోత్రములు, నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. ఈరోజు మీరు మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతో బలపరచారయ్యా. అయ్యా, మా అందరితో మీరు మాట్లాడాలయ్యా. అవునయ్యా, నువ్వు మమ్మల్ని మరచిపోయి వాడవు కాదు, నువ్వు అద్భుతాలు చేసే దేవుడు. నా యందు నిలుచుండుడి, మీ యందు నేను నిలుచుంటానంటావయ్యా. నీకు మహిమ ప్రభువా, నీకు ఘనత. ప్రతి ఒక్కరి నిమిత్తం ప్రార్థిస్తున్నాను. తలపైన చేతులు ఉంచండి. ప్రభువా, ప్రతి కాడి విరిగిపోవాలా, ప్రతి ఆటంకములు పడగొట్టబడాలా, ప్రతి దుష్టుని క్రియలు నిర్మూలమైపోవాలా, బలహీనతలన్నిటి నుండి విడుదల కలగాల. తల నుండి అరిపాదముల వరకు నూతన బలము, నూతన శక్తి, సంపూర్ణ స్వస్థత ప్రభువా. తాకండి, ముట్టండి, స్వస్థపరచండి, నూతన బలమునివ్వండి, నూతన శక్తినివ్వండి, నూతన కృపనివ్వండి అయ్యా. దేవుడు మళ్ళీ చెప్తున్నాను, చాలా మంది లేమిని చూస్తున్నారు. వచ్చే వారం నీ చేతుల్లో సమృద్ధితో నువ్వు ఇక్కడికి రాబోతున్నావు. గొప్ప కానుక దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు బాధపడకు, దేవుడు నీ చేతుల్లో సమృద్ధి పెడుతున్నాడు. అయ్యా నీకు స్తోత్రం, నీకు మహిమ ప్రభువా. ఆ లేమి, ఆ దరిద్రము యేసునామమున కొట్టివేయబడును గాక. నీ బలమైన హస్తాన్ని ప్రతి ఒక్కరిపైన చాపండి. నీ సన్నిధి తోడుగా ఉంచండి అయ్యా. వారి గృహములో నీ సన్నిధి ఉండాలా. ప్రతి కుటుంబంలో ప్రార్థనా పరులను లేపండి అయ్యా. ప్రతి ఒక్కరిని నీ ఆధీనంలో ఉంచుకోండి. నీ కృప ప్రతి ఒక్కరికి తోడుగా ఉంచండి. నీ సన్నిధిని మా అందరికీ తోడుగా ఉంచి తిరిగి మీ నామమునకే మహిమ తెచ్చుకొనమని, మీ నామమునకే ఘనత తెచ్చుకొనమని, మమ్మల్ని మేము తగ్గించుకొని మీ నామాన్ని లోబడుచు మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ మా తలలు వంచి ప్రభువా మీకు లోబడుచున్నాము తండ్రి. ఈరోజు మీరు చేసిన కార్యమునకు ప్రభువా మేము మోకరించుతున్నాము తండ్రి. I kneel down before you. నువ్వు సమస్తమును చూచుచున్నావు, అనేక అద్భుతాలు చేసే దేవుడు, నీకు వందనాలు. నీకు మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ నజరేయుడు జీవం కలిగిన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise the lord అందరికీ. గత ఒక నాలుగు నెలల క్రితం నాకు నైట్ ఒంటి గంట సమయంలో నడుము నొప్పి లేచింది. ఆ సమయంలో అన్నయ్య నేను ప్రేయర్ చేసి ఫోన్ చేసి ప్రేయర్ చేయించుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా వామిటింగ్స్ అన్నీ జరిగినాయి. కానీ ఇంకా నడుము నొప్పి తగ్గలేదు. మళ్ళీ అన్నయ్యకి ఫోన్ చేస్తున్నాను, సరే ఓపిక పట్టు అని చెప్పిండు. ఆ నైట్ మూడు గంటల వరకు కూడా చాలా అసలు కూర్చోలేకపోతున్నా, పండుకోలేకపోతున్నా. ఆదిత్య హాస్పిటల్ పోయిన తర్వాత వాళ్ళు స్కానింగ్ ఇట్లా చూసేసి నీకు కిడ్నీలో రాళ్ళు వచ్చాయని చెప్పారు. జీరో పాయింట్ సిక్స్ ఉన్నదని చెప్పిండు. మళ్ళీ వెంబటే ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు అన్నయ్యకు మళ్ళీ ఫోన్ చేసి, అన్నయ్య నాకు ఇట్లా కిడ్నీలో స్టోన్ వచ్చింది, వాళ్ళు సర్జరీ చేసుకోవాలని చెప్తుండ్రు అని చెప్పి అని చెప్పేసి అన్నయ్య నాకు రోజు నైట్ పదకొండున్నరకు ఒక వాటర్ బాటిల్లో ప్రేయర్ చేయడం, వారం రోజులు తాగిన తర్వాత నేను మళ్ళీ టెస్ట్కి వెళ్ళాను. టెస్ట్కి వెళ్ళిన తర్వాత నీకు రాయి ఉంది కానీ కనబడట్లేదు అని చెప్పిండ్రు. అది నాకైతే చాలా ఆశ్చర్యకరం జరిగింది. కానీ సైజు కూడా తగ్గిందని మళ్ళీ చెప్పిండ్రు. అప్పటి నుంచి నేను మళ్ళీ మందులు వాడలేదు, అన్నయ్య ప్రేయర్ వల్లనే నాకు జరిగిందని నేను చాలా నమ్ముతున్నా.